నారాయణసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శారదా శారదాంభోజవదనావదనాంభుజే సర్వదా సర్వదా అస్మాకం సన్నిధిం సన్నిధి క్రియాత్. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. ఈరోజు మనం ఈ వీడియోలో మార్చి నెలలో అమావాస్య సమయంలో మనకి ఏర్పడబోయే షష్ఠగ్రహ కూటమి, కొంత సమయం పాటు షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతుంది. అది ఏర్పడేది కూడా సంవత్సరాది సమయంలోనే ఏర్పడుతూ ఉన్నది. దాని వలన ఏ రాశుల వారికి ఎటువంటి ఫలితం ఉండవచ్చు అనేది సూచనాప్రాయంగా ప్రధానంగా మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. ముందు జ్యోతిష్యం లేదా ఇప్పుడు మనం చూస్తున్న ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ఏ విధంగా మనం పనిచేస్తుంది అన్నప్పుడు ఇది గోచారము అనే పదం వాడడం జరుగుతుంది. ప్రతి మనిషికి తన జాతక చక్రంలో లగ్నం నుంచి జాతకాన్ని చూస్తారు, అది లగ్న చక్రం. అలా కాకుండా మనిషి యొక్కటువంటి రాశి నుంచి స్థానాల్ని గణించి చెప్పబడేది ఒక రకంగా గోచార చక్రం. అంటే ఆయన రాశి నుంచి ఈ సమయంలో ఏ గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయి, తద్వారా ఈయన ఏ ఫలితాలు పొందవచ్చు అనేది చెప్పడం అనేది ప్రధానంగా జరుగుతుంది. గోచార వశాత్తు చెప్పేది జరుగుతుంది, కానీ కొన్ని కొన్నిసార్లు వాళ్ళ లగ్న చక్రంలో గనక గోచారంలో అశుభ ఫలితాలు ఇచ్చేట్టుగా గ్రహం ఉన్నా, వీళ్ళ లగ్న చక్రంలో శుభం ఇచ్చేవాడిగా గ్రహం ఉన్నట్లయితే గనక ఆ ఫలితంలో కొద్దిగా మార్పులు కూడా ఉండవచ్చు. కానీ జ్యోతిష్యం అంటే ఏంటి అర్థం? జ్యోతి అంటే దీపం. దీపం ఎవడికి అవసరం? ఎవడైతే చీకట్లో ఉంటాడో వాడికి దీపం అవసరం. పూర్తి వెలుతురులో ఉన్నవాడికి దీపంతో ప్రయోజనం లేదు, అది ఉన్నా లేకపోయినా ఉపయోగం లేదు. అలా ఎవరైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో లేదా కొన్ని కొన్ని దుష్ఫలితాలను చూస్తూ ఉన్నారు, అగమ్య గోచరమైంది స్థితి, అంటే ఏం చేయాలి ఎటు వెళ్ళాలి అర్థం కావట్లేదు. ఒక మనిషి చీకట్లో ఉన్నాడు, అంధకారంలో ఉన్నాడంటే ఎటెళ్ళాలి, ఏంటి స్థితి, దారి ఏంటి, ఏమి తెలియని దిక్కుచోచిన స్థితిలో ఉంటాం కదా. అలా జీవితంలో కూడా అంధకారం ఏర్పడ్డది అన్న సమయములో ఆ చీకట్లో ఒక చిన్న దీపం ఉన్నట్టయితే గనక ఆ చిన్న దీపం మీకు ఇంటి వరకు వెళ్ళే దారిని పూర్తిగా చూపించకపోవచ్చు, అలా అని అక్కడే ఉండడానికి కూడా అదైతే మీకు ఇబ్బంది పెట్టదు కదా. ఒక చిన్న దీపం ఉన్నా ముందుకు సాగడానికి స్థా దారిని స్థలాన్ని చూపిస్తుంది. అలా అగమ్య గోచరంగా మన పరిస్థితులు ఏర్పడ్డప్పుడు మనం ముందుకు వెళ్ళడానికి జ్యోతిష్యం అనేది ఏర్పడుతుంది. చీకటిలో ఉన్నవాడి చేతిలో దీపం లాంటిదే మన మన పరిస్థితులు ఇబ్బందులు చీకట్లు కమ్ముకున్నప్పుడు తొలగించడానికి వాడే జ్యోతిష్యం. కాబట్టి ఈ గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది మనం చూసినప్పుడు ముందు అసలు ఈ షష్ఠగ్రహ కూటమి ఎక్కడ జరుగుతుందనేది చూసుకోవాలి. ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడేది ఆ సమయం మొత్తం కూడా మీనంలో ఏర్పడుతున్నది. అందులో కూడా సూర్యుడు సూర్యుడు అనేవాడు ఆత్మకారకుడు అని చెప్పబడుతుంది జ్యోతిష్యంలో. అలాగే శాస్త్ర ప్రకారం కూడా నవగ్రహాలకి రాజు వంటి వాడు సూర్యుడు, మొట్టమొదటి గ్రహం. ఆ సూర్యుడు సూర్యుడితో పాటే చంద్రుడు కూడా అదే సమయంలో కలుస్తున్నాడు, అదే స్థానంలో. చంద్రుడు మనఃకారకుడు. అలాగే బుధుడు మనిషి యొక్కటువంటి బుద్ధిని, ఆలోచన శైలిని, వ్యాపారాన్ని ఇత్యాదుల్ని సూచించేవాడైన బుధుడు. శుక్రుడు భోగకారకుడు. మగవాడికైతే వివాహానికి కూడా కొన్ని కొన్ని సమయాల్లో వివాహకారకుడుగా కూడా శుక్రుడు పనిచేస్తూ ఉంటాడు. అటువంటి శుక్రుడు. అలాగే మనందరికీ ఎక్కువ నోట్లో నాణ్యగ్రహం ఏదిరా అంటే శని. ఏ కష్టం వచ్చినా ఏ ఇబ్బందులు ఉన్నాయన్నా ఎవరి మీద తొయ్యాలరా అంటే శని మీదే తోసేయాలి. మనం మానసికంగా స్థిరపరుచుకొని ఉన్నాం ఆ గ్రహం అట్లాంటిది కాకపోయినా. ఎలారా అంటే ఒకడెవడన్నా వచ్చి వాడు మనల్ని ఇబ్బంది పెట్టాడంటే వీడు శనిలా దాపరించాడరా అంటాం. శని నిజంగా మనల్ని అంత ఇబ్బంది పెట్టేవాడా అంటే శని పని ఏంటి? మనం చేసుకున్న దుష్కర్మల యొక్కటువంటి ఫలితాన్ని మనకు అందచేయడమే శనేశ్వరుడి పని. జాతకంలో ఏ గ్రహాలైనా కానీ సరే మనకి దుష్ఫలితాలు ఇస్తున్నాయంటే ఈ శనేశ్వరుడు రాబట్టే నా స్థితి ఇట్లా ఉంది, అదే శని లేకపోతే కనుక నేను ఇంకో స్థాయిలో ఉండేవాడిని. ఈ మాటలు నిజానికి కొంచెం హాస్యాస్పదంగా ఉంటాయి. కారణం ఏంటంటే శని ఆ స్థానంలో మన జాతకంలో వచ్చి ఉన్నాడు అంటే నువ్వు ఇంతకు ముందే పూర్వజన్మలో అవ్వచ్చు, ఈ జన్మలో ముందులో అవ్వచ్చు, మోస్ట్లీ పూర్వజన్మలలోనే నీవు ఆ శని అక్కడ రావడానికి కావాల్సిన పనేదో చేసి వచ్చావు కాబట్టి ఇప్పుడు ఆయన అక్కడికి వచ్చి ఉన్నాడు. నీకు కడుపులో గ్యాస్ వచ్చింది అంటే ముందు రోజు ఏదో శనగపిండో పనికిరాని ద్రవ్యమో తిన్నావు కాబట్టి ఈరోజు గ్యాస్ వచ్చింది, కడుపు నొప్పి వచ్చింది, అజీర్తి వచ్చింది. అలా నీకు మింగుడు పడని పనులేదో ముందు జన్మలో చేసి ఉన్నావు, ఇప్పుడు ఆ కర్మ ఆచరించాలి కాబట్టి ఆయా గ్రహాలు ఆ స్థానాల్లోకి వచ్చి ఉంటాయి. ముందు ఇది గుర్తుంచుకోవాలి. యా నా జీవితకాలంలో నవగ్రహాలు నా జాతకం అయ్యగారు చెప్పారు, ఈ దోషాలు ఈ దోషాలు ఉన్నాయి అన్నారు, నేను పుట్టిన సమయం అట్లాంటిదా, ఆ సమయంలో పుట్టడం నా తప్ప, నేనేం పాపం చేశాను? చేసావు, నువ్వు కర్మని ఆ చేసి ఉన్నావు. సనాతన ధర్మంలో ప్రధానంగా గుర్తుంచుకోవాల్సిందే పునర్జన్మ సిద్ధాంతం. మనం జ్యోతిష్యం చెబుతున్నాము అంటే వేదాంగాల్లో జ్యోతిష్యం అనేది నేత్రముల వంటిది అని చెప్పారు. అంటే మనిషి యొక్కటువంటి పూర్వ జన్మల ఫలితాన్ని బట్టి ఈ జన్మలో వాడు అనుభవించాల్సిన కర్మలని సూచించేది జ్యోతిష్యం. సరే, కొంత కొంతమంది చెప్పేదాని ప్రకారం శాస్త్రం ప్రకారం కూడా వాడు అనుష్ఠానపరుడు, భక్తుడు లేదా ఉపాసకుడు అయి ఉంటే, వీడు ఈ జన్మలో కనుక సత్కర్మలు ఏదన్నా ఆచరించి ఉంటే వాడికి వచ్చే గండ దోషాల నుంచి కూడా తప్పించుకునే అవకాశం ఉన్నది. కాబట్టి ఏదైనా దోషం ఉన్నది అయినప్పుడు దానికి శాంతి ఏంటి, ప్రాయశ్చిత్తం ఏంటి, ఇంకోటి ఏంటి, ఇంకోటి ఏంటి అనే మాట మనం అంటున్నామంటే మనం దుష్కర్మ చేయడం వచ్చిన ఫలితాన్ని ఈ సత్కర్మల ద్వారా తీసేయొచ్చు కూడా, అది కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే చెప్పాక ఇందాక అనుకుంటుంటే గ్యాస్ వచ్చిందంటే దానికి ఒక మాత్ర కూడా ఉంటుంది మిగతా అది పోవడానికి, అట్లాంటిదే ఇది కూడా. సో ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఆ శనైశ్వరుడి మీద వేసే అభాండాలు. భక్త ప్రియ శనైశ్వరుడు అష్టోత్తరంలో వస్తుంది. ఆయన భక్తుల యొక్కటువంటి ప్రియుడంట. ఎవరికన్నా వాళ్ళ శని మహర్దశ వచ్చింది, కొద్ది సంవత్సరాల పాటు ఇబ్బంది పడాలి, ఇప్పుడిప్పుడే నేను ఉద్యోగం చేయడం మొదలు పెట్టాను, లేదంటే ఇప్పుడిప్పుడే పనులు చేయడం మొదలు పెట్టాను, నా పరిస్థితి ఏంటి అన్నప్పుడు ఒక విషయం గుర్తుంచుకోండి, నా ఇష్టదైవం శనైశ్వరుడు అండి. ఎంత మంచోడు, నేను చేసిన కర్మల గురించి నాకు అనుభవింపజేయడానికి వచ్చాడు. ఉన్నంతకాలం ఇబ్బందులు పెట్టి జీవితంలో ఎట్లా బతకాలో నేర్పించి వెళ్ళే ముందు మంచి చేసి వెళ్తాడు కూడా శని. కాబట్టి నాకు ఒకటి చేసి వెళ్ళడానికి మా యొక్కటువంటి తండ్రిలాగాను గురువులాగాను వచ్చాడు నా జీవితంలో మనసులో గుర్తుంచుకొని శనివారం శనివారం ఆయన దగ్గరికి వెళ్ళి ఒక నాలుగు నువ్వుల గింజలు, ఒక చిన్న బెల్లం ముక్క పెట్టి, కుదిరితే ఒక ప్రదక్షిణాలు చేశానుకో, దండం పెట్టుకొని రండి అనుకో, భక్తుడిలాగా ఇబ్బంది పెట్టడు. ఇబ్బందులు వచ్చినా ఎట్లా తట్టుకోవాలి, తట్టుకొని ఎలా బయటికి రావాలి అనే యొక్కటువంటి ప్రభావాన్ని కూడా ఆ శనైశ్వరుడే చూపిస్తాడు అనేది గుర్తుంచుకోవాలి. అంత విశేషమైన గ్రహం శనైశ్వరుడు. నవగ్రహాల్లో బలమైన గ్రహం కూడా శనైశ్వరుడు అని చెప్పొచ్చు ఒక రకంగా, కానీ భయపెట్టే గ్రహం కూడా ఆయనే. ఆ శనైశ్వరుడు కూడా ఇక్కడ కలిసి ఉన్నాడు. వీటితో పాటు శాస్త్రంలో శనివత్ రాహు అనే మాట వాడతారు. శనితో సమానమైన వాడు, కానీ ఛాయాగ్రహం ఏదిరా అంటే రాహుగ్రహము. రాహు ఎలాంటి వాడు? మీరు నవగ్రహాల్లో గనక రాహుని చూసినట్టయితే ఆయనకి ఈ శిరస్సు ఉండదు, సర్పం యొక్కటువంటి శిరస్సు కనిపిస్తూ ఉంటుంది. కారణం ఏందయ్యా అంటే సాగర మథనం అనేది జరిగినప్పుడు సరే, కొన్ని కొన్ని కారణాల వలన అమృతం పుట్టించడానికి దేవతలొక్కల వల్ల కాదు కాబట్టి ఈ దేవతలు రాక్షసులు ఇద్దరిని కలిసి సాగరమదనం చేయమని చెప్పారు. రాక్షసులు ఒప్పుకోరు, మాకేం పని, ఇన్ని రోజులు లేదు కర్మ, ఇన్ని రోజులు యుద్ధం చేసాం, ఇప్పుడు మీరు నేను ఒకటే అయ్యాం, ఇప్పుడు కొట్టుకుంటాం యుద్ధం, దరిద్రం ఏదో వదులుతుంది చూద్దాం అంటారు. కానీ ఈశ్వరుడి యొక్కటువంటి ఆజ్ఞానుసారము ఆ పెద్ద మనిషి ఆ శివుడు చెప్పారు కాబట్టి మేము చేస్తామని ఒప్పుకొని సాగరమథనానికై వచ్చారు. ఈ దేవతలు రాక్షసులు ఇద్దరు కూడా సాగరమథనం చేశారు. సరే, హాలాహల ఉద్భవము జరిగింది. మనకి తొందరలో శివరాత్రి కూడా వస్తుంది, అంత విశేషమైన కథ ఇది. సరే, హాలాహలము వచ్చింది, ఈశ్వరుడు మింగాడు, ఆఖరికి అమృతం వచ్చింది. ఇప్పుడు వచ్చిన బాధ ఏంటంటే పని ఇద్దరూ చేశారు, కానీ ఫలితం మాత్రం ఒకరికే రావాలి. ఒక రకంగా చెప్పాలంటే అంటే దేవతలకి ఈ ఫలితం వచ్చేట్టుగా చెయ్యాలి. ఈ బాధ్యత ఎవరు చేయాలి? నేను నీకు ఇయ్యను పో అంటే ముందు రాక్షసులు ఇప్పుడే యుద్ధానికి వస్తారు, అమృతం లేదు, దేవతలకు అమరత్వము లేదు. కాబట్టి ఆ నారాయణుడినే వేరుకున్నాడు. ఇక్కడ ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, నేను నా జీవితకాలం మొత్తము పాతక కర్మలు చేసి ఒకరోజు నేనేదో దానం చేశానండి, ఈ రోజుతో నాకు పాతకాలన్నీ పోయినాయండి అంటే అది జరగదు. ఏ క్షణమైతే మనకి బుద్ధి విచక్షణ మంచి చెడు తెలిసిందో అప్పటి నుంచి మనం పాతక కర్మలు చేయడం ఆపి తీరాలి. ఒక రకంగా చెప్పాలంటే దేవతలు అంటే దివ్య గుణములు కలిగిన వారు, ఒకరికి మంచి చేయాలనే గుణాలు కలిగేవారు. ఏ దేవతనైనా తీసుకోండి, మనుషులకి వాళ్ళ వాళ్ళ కావాల్సిన పనులు చేయడానికి ఆధిపత్యం దేవతలు వహిస్తూ ఉంటారు. ఇంద్రుడు మనిషి యొక్కటువంటి ఇంద్రియాలకి ఆధిపత్యం వహిస్తాడు. వరుణుడు జలానికి, వా వానలకి ఇత్యాదులందరికీ ఆధిపత్యం వహిస్తున్నాడు. అగ్ని జ్వాలలకి, అగ్నికి, మంటలకి, మన ఇంట్లో వంట చేసుకోవడం కూడా అని ఉపయోగపడుతూ ఉన్నారు. ఇటువంటి మంచి సహాయం చేసే గుణం దైవత్వం అయితే, ఒక మనిషికి చెడు చేసే గుణమే రాక్షసత్వము. అలా దేవతలు రాక్షసులు ఇద్దరూ పని చేసినా సత్ఫలితాన్ని, అమరత్వాన్ని ఎవరికిస్తారు? ఎవరికిస్తారయ్యా అంటే ఈశ్వరుడు నువ్వు ఆ పని చేసిన ఫలితాన్ని మాత్రం దైవత్వం కలిగిన వాడికే ఇస్తారు. మనుషుల్లో కూడా ఎప్పుడైతే నువ్వు సత్కర్మలు, పుణ్యం పరహితం చైవ పాపంచ పరపీడనం, నువ్వు ఒకడికి మంచి చేయడం పుణ్యమైతే అవతల వాడిని ఇబ్బంది పెట్టడమే పాపము అని చెప్పారు కదా శాస్త్రంలో. అట్లా ఈ విష్ణుమూర్తి మోహిని రూపాన్ని దాల్చగా వీళ్ళకి మధ్యలో ఈ సాగరమథనం ఏదో చేశారు కానీ ముందు నుంచి ఉన్న ప్రవృత్తి రాక్షస ప్రవృత్తే కదా. రాక్షస ప్రవృత్తి అంటే ఏంటి? తినడానికి నోట్లోకి రుచికరంగా ఏదన్నా ఆహారం దొరుకుతుందంటే అదేమవ్వాలి? ఆరోగ్యానికి మంచిదా చెడ్డదా చెడుదా అనవసరం, ముందు లోపలికి వెళ్ళాలి, తర్వాత అది చేసే పని అది చేయాలి, మనం మళ్ళీ మందులు మింగుతూ కూర్చోవాలి. అదొక రాక్షస ప్రవృత్తి కదా. వీళ్ళ కంటికి ఇంపుగా చూడడానికి అందంగా ఏదైనా కనిపిస్తే, ద్రవ్యం అనండి, ఆభరణము, ఇల్లు, స్త్రీ, ఏదైనా కనిపిస్తే వాళ్ళు దాన్ని అనుభవించాలి.
లేదా దాని యందే తన్మయత్వం చెప్పి బుద్ధి మొత్తం అక్కడ ఉండిపోవాలి. వీడు చదివితే బాగుపడతాడు, చదవడానికి సమయం ఉంది. వీడిని చదవనీయకుండా ఆకర్షిస్తూ పక్కనేదో వచ్చింది. ఈ చదవడు, బాగుపడడు, ఆ పక్కన దాన్ని చూస్తూ కూర్చుంటాడు. అదే రాక్షస ప్రవృత్తి, అదే బుద్ధి చాంచల్యత. ఆ రకంగా విష్ణుమూర్తి ఉద్భవించినప్పుడు ఈయన మోహిని రూపంలో రాక్షసులను మోహింపజేసి దేవదానవులకి అమృతాన్ని పంచినప్పుడు ఒకే ఒక్కడు మాత్రం, ఒకే ఒక్క రాక్షసుడు మాత్రం దేవతల్లో వచ్చి కూర్చున్నాడు. వీడు రాక్షసుడైనా వీడికి ఏమైంది? జ్ఞానం ఉంది కదా. ఆ జ్ఞానం కారణం చేత దేవతల్లోకి వచ్చి కూర్చున్నాడు. మాట మాటే, ఒక సభలో కూర్చున్నప్పుడు లేచి వెళ్ళిపోమనడం పనికిరాదు ఎవరైనా కానీ సరే. ఈ మధ్య కాలంలో బంతులు వస్తే నువ్వు నువ్వు పైకి ఆలు కూర్చుంటారు, ఈ స్థానం నీది కాదు, ఇది ముందు ఆలోచించాలి, వచ్చాక లేపడానికి లేదని ఆ రాహుకి కూడా అమృతం ఇయ్యగా ఆ రాహు ఆ అమృతాన్ని సేవిస్తాడు. తర్వాత విష్ణుమూర్తి ఆ రాక్షసుల యొక్కటువంటి శిరస్సుని, రాహుని శిరస్సు ఖండించిన అమృతం తాగడం వలన అతనికి అమరత్వం వచ్చిన కారణం చేత బ్రహ్మ ఒక సర్పం యొక్కటువంటి శరీరాన్ని శిరస్సుని వేరు చేసి ఈయనకు అంటించి రెండు గ్రహాల కింద మారాయి, రాహు కేతువులు. ఈ ఉపగ్రహాల కింద నవగ్రహ స్థానాన్ని ఇచ్చాడు. అంటే జ్ఞానం కలిగిన రాక్షస గ్రహము రాహువు, కానీ రాక్షసుడే, అది గుర్తుంచుకోవాలి. ఈయన జ్ఞానం కేతువు కింద పక్కన ఉంది, ఈ రాహు మాత్రం రాక్షసుడి కిందనే మిగిలి ఉన్నాడు. అటువంటి రాహు ఈ గ్రహాలన్నీ కలిసి ఒక స్థానంలో ఒక రోజు, అది కూడా సంవత్సరాది రోజు కలిసి ఉన్నాయి. అదే షష్ఠగ్రహ కూటమి కింద కలిసి ఉంది. తత్ఫలితాలు ఏంటి అనేది మనం తర్వాత వీడియోలో తెలుసుకుందాం. శుభం భవతు. శ్రీమాత్రే నమః. మనం షష్ఠగ్రహ కూటమి అనగా దాదాపు అమావాస్యయుక్తంగా ఉన్న సమయంలో ఈ షష్ఠగ్రహ కూటమి ఏర్పడుతూ ఉన్నది అమావాస్య దగ్గరలో. అందులో కూడా సూర్య, చంద్ర, బుధ, శుక్ర, శని, రాహు ఈ ఆరు గ్రహాలు కూడా కలిసి ఉంటున్నాయి. శని రాహువులు ముఖ్యంగా చెడు చేయడంలో, అంటే ఎక్కువగా చెడు చేసే గ్రహాల కింద పరిగణలోకి తీసుకుంటూ ఉంటారు వాళ్ళు ఉండే స్థానాన్ని బట్టి. పోతే తులారాశి వారికి దీని వలన ఫలితం ఎలా ఉంటుంది అనే దాని గురించి మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. తులారాశి వారికి ఆ రాశి నుంచి షష్ఠవ స్థానంలో ఈ యొక్కటువంటి గ్రహకూటమి అనేది ఏర్పడుతూ ఉన్నది. మామూలుగానే తులారాశి వారు, తులా అంటే తక్కెడ, సమానత్వం.
వీరి యొక్కటువంటి రాష్ట్రాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు ఆ కూటమిలోనే ఉన్నాడు. సరే, స్వతహాగా అయినా కానీ సరే వృషభ రాశి తులారాశి రెండుటి ఆధిపత్యం శుక్రుడే వహిస్తూ ఉంటాడు. కానివ్వండి, వృషభ రాశిలో ఉన్న వారికి కొంతవరకు శుక్రుడి వల్ల వచ్చే భోగాలు, భోగలాలసలు ఒక రకంగా కంఫర్ట్ అండ్ లగ్జరీ లాంటివి ఎక్కువగా ఉన్నా తులారాశి వారికి అంత ఎక్కువగా ఉంటాయనే మాట చెప్పడం కష్టం. ఎంతవరకు అవ్వుంటాయో అదే రకంగా బాధ్యతలు, కర్తవ్యాలు, పనులు ఉంటూ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళకి ఇష్టమైనవి, వీళ్ళకి కావాల్సినవి కొంతవరకు చేసుకుంటూనే దాంతో సమానంగా లేదంటే అంతకంటే ఎక్కువ కుటుంబానికి కావాల్సిన బాధ్యతలు, వాళ్ళకి కావాల్సిన కంఫర్ట్లు, వాళ్ళకి కావాల్సిన విషయాల కోసం అని చెప్పి ఖర్చులు ఇత్యాదులు చేస్తూ ఉండవలసిన పరిస్థితి ఈ తులారాశి వారికి సదా ఏర్పడుతూ ఉంటుంది. ఎక్కువ మంది చూస్తూ ఉంటారు ఆ ప్రభావాన్ని. సరే, మాది తులారాశి కదా, మాకు అలా లేదు కదా అంటే కొంతమంది వాళ్ళ లగ్న చక్రాన్ని బట్టి కూడా మార్పులు అనేవి ఉండవచ్చు. షష్టమ స్థానం మనం ప్రధానంగా గుర్తుంచుకోవాల్సింది ఈ షష్టగ్రహ కూటమిని ఒక ఆస్పెక్ట్లో చూస్తున్నాం. జాతకంలో ఒక స్థానాన్ని పది ఇరవై రకాలుగా పరిశీలన చేయొచ్చు. అలా చేయాలంటే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క రాశికి సంబంధించిన ప్రభావాన్ని గంట నుంచి రెండు గంటలు చెప్పాలి. అది వాళ్ళ సొంత జాతక చక్రం సపరేట్గా చెబుతున్నప్పుడు ఆయా ప్రభావాలను అలా వివరించవచ్చు. కానీ గోచార పరంగా చూసుకున్నప్పుడు బేస్ ప్రధానమైన ఆస్పెక్ట్ని చూసుకుంటే సరిపోతుంది. అందుకని అలాగే ఈ షష్టగ్రహ కూటమి కూడా సంవత్సర కాలము మిగతా పూర్తి కాలము ఉండేది కాదు, కొంత సమయం వరకు మాత్రమే ఇది ఉంటుంది. కాబట్టి ప్రధానంగా ఏ జాగ్రత్తలు తీసుకోవాలని చెబుతున్నాను, గుర్తుంచుకోవాలి. ఈ షష్టమ స్థానం ఎక్కడైతే ఏర్పడుతుందో ఆ స్థానం అనేది ఆరోగ్యము, శత్రువులు వీళ్ళకి సంబంధించిన ప్రభావం ఎక్కువగా ఉంటుంది ఈ స్థానంలో. అలాగే రాహువు శని కలిసి ఉన్నారు కాబట్టి వైరల్ జ్వరాలు, ఇన్ఫెక్షన్స్ లాంటివి తొందరగా ఆ సమయంలో వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ తులారాశి వారికి. వీళ్ళ రాశి అధిపతి కూడా అక్కడే ఉన్నాడు కాబట్టి కొంతవరకు వీరు బలహీనంగా ఆ సమయంలో ఉంటారు వీళ్ళ రాశి అనేది. సూర్యుడు కూడా ఈ రాహుతో కలిసి ఉండడం వలన సూర్యుడు ఆరోగ్య ప్రదాత. ఆ ఆరోగ్య ప్రదాత అయిన సూర్యుడు గనక మంచి స్థానంలో కానీ లేదంటే వీళ్ళ రాశిలో కానీ ఉంటే భయపడనక్కర్లేదులే, ఆరోగ్య విషయంలో ఏదో ఒకటి చూసుకోవచ్చు అనొచ్చు. కానీ ఆయన అక్కడే ఉన్నాడు, రాహు ప్రభావం వాళ్ళ మీద కూడా ఉంది, ఆ ఛాయా ప్రభావం. తత్కారణం చేత మిగతా వాళ్ళకంటే కొంతవరకు ఆరోగ్య సమస్యలు అనేవి వీళ్ళకు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఇంతకుముందు వారికి అష్టమ స్థానంలో ఉన్న వారికి గండదోషాలు వస్తాయి అన్నాం. అదొక రకమైన ఆరోగ్య సమస్య. గండదోషాలు అంటే ఏంటి? అనుకోకుండా కింద పడ్డము, దెబ్బలు తగలడము, పైన అటక మీద ఉన్న ఏ గిన్నె వచ్చి నెత్తి మీద పడ్డం లాంటివి, అవి గండదోషాలు. ఆరోగ్య సమస్యలు అంటే అప్పటి వరకు లోపల ఉండి మనం చూసుకొని విషయంగా బయటికి రావడం, ఏ షుగర్ బీపీ లాంటివో, వైరల్ జ్వరాలు అవతలోడి నుంచి మనకు అంటుకోవడం లాంటివి, ఇట్లాంటి సమస్యలు లోపల నుంచి వచ్చి ఉత్పన్నమయ్యేవి ఆరోగ్య సమస్యలు అనే పదం అనేది వాడాలి. అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండడము, కుదిరినంత వరకు ఎక్కడన్నా వైరల్స్ కానీ ఇటువంటివి కానీ ఉన్న వ్యక్తులు ఉన్నారు అది అన్న వాళ్ళ దగ్గరికి కొంచెం జాగ్రత్త వహించడం, వెళ్ళినప్పుడు వీళ్ళ శానిటైజేషను, వీళ్ళ మాస్కులు లాంటివి తీసుకొని ఉండడం ప్రధానంగా వీళ్ళకి చెప్పదగ్గ సూచన. అలాగే శత్రువులు కూడా ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి ఈ సమయంలో, అదొకటి చూసుకునే విషయం అవసరం. ఒక మనిషికి మిత్రత్వం ఏర్పడాలంటే, అంతే అవతలుడు నచ్చాలంటే ఒక పది ఇరవై రకాల విషయాలు కలవాలి. వీడు నాలాగానే ఆలోచిస్తున్నాడు, నేను చేసే చోట పని చేస్తున్నాడు, ఇట్లాంటివి ఏమన్నా కలవాలి. శత్రుత్వం ఏర్పడాలంటే ఎన్ని కలవాలి? అసలు ఏది కలవపోతేనే కదా శత్రుత్వం. మిత్రత్వం రావాలంటే కష్టపడి అడగాలి. శత్రుత్వం రావాలంటే ఎదురుగా ఉన్నాడు తల మీద ఒకటి కొడితే చాలు, ఆ క్షణమే శత్రుత్వం ఏర్పడ్డట్టే. అలా మనం ఏమీ చెయ్యకపోయినా కానీ సరే కొన్ని కొన్నిసార్లు మన కర్మ బాగోనప్పుడు శత్రువులు ఏర్పడుతూ ఉంటారు. ఆ కర్మ బాగోకపోవడం అనే మాట ఈ షష్టగ్రహ కూటమి అప్పుడే ఏర్పడుతుంది. శనిరాహువులు ఉన్నారు కాబట్టి వాళ్ళ బుద్ధి చెడుగా ఉన్నా లేదా ఆ సమయంలో మన బుద్ధి సరిగ్గా లేకపోయినా అవి పట్టుకొని ఎక్కువ కాలం శత్రుత్వం పెట్టుకొని దానివల్ల మనం దెబ్బతీసే అవకాశాలు కూడా ఎక్కువ. కాబట్టి తులారాశి వారు ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండడము, ఎవరితోటి వీరు శత్రుత్వం పెట్టుకోకుండా ఇంతకుముందు ఎవరైనా శత్రువులు ఉంటే వాళ్ళు కూడా బలం పెరుగుతుంది కాబట్టి కుదిరినంత జాగ్రత్తలు అనేవి తీసుకోవడం ముఖ్యంగా చెప్పదగ్గ సూచన. అలాగే వీళ్ళ ఆరోగ్యం బాగుండడానికి నవగ్రహాలలో ఉండే సూర్యుడికి అభిషేకం చేయడం, లేదా ఆదివారం రోజు శివుడికి సూర్యోదయ సమయంలోనే అభిషేకం చేయించి ఆ ఆవు పాలని తీర్థం కింద తీసుకోవడము, శత్రువులు తగ్గడానికి గారెలని ఆంజనేయ స్వామికి మాల కింద వేయించడము, అది కూడా శనివారం రోజు మినుములతో చేసిన గారెలు కుదిరితే పొట్టు తీయకుండా చేయించమని నల్ల మినుములతోటే చేయించి వాటిని ఆంజనేయ స్వామికి మాల కింద వేయడం, ఆయనకి సింధూర లేపనాది పూజలు చేయించడం ద్వారా శత్రువులు తగ్గుతారు. ఆరోగ్యపరంగా ఇంతకుముందు చెప్పినట్టు శివాభిషేకం చేయడం ద్వారా సత్ఫలితాలు అనేవి వస్తాయి. శుభం భవతు.